అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించడానికి ముందుగా దేవాదేవుని కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ మూడో నెలలో మరలా మూడో రోజులో మనం ఉన్నాం కదా. ఈ రోజు దేవుని మాటలు మనం ధ్యానించుకుందాం. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని మీరు మాటలు నడిపించుకున్నారు. యేసుక్రీస్తు అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్ చెప్పారా అండి? ఈ రోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందాము. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము. కొలస్సీ 2వ అధ్యాయము 10వ వచనం అండి. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సు అయి ఉన్నాడు. ఇక్కడ రెండే రెండు మాటలండి. సంపూర్ణం, శిరస్సు. ఏంటంటే సంపూర్ణం, శిరస్సు. ఎలా ఉండాలి అంటే సంపూర్ణులై మనము ఉండాలి. అయితే మనందరికీ శిరస్సు ఎవరు అంటే క్రీస్తు అండి. ఆయన మనకు శిరస్సుగా ఉన్నాడు కాబట్టి ఆయనను యందు మనము ఆనందించే వారంగా ఉండాలి. సంపూర్ణత్వము కలిగిన వారముగా మనము ఉండాలండి. సంపూర్ణత అనేది కలిగి ఉండుట ఎంతో మేలండి. క్రీస్తు మనకు శిరస్సు ఉంటారు. అలాగే స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి శిరస్సు స్త్రీ అండి. పురుషునికి శిరస్సు స్త్రీ అనుకుంటారా? కాదండి. స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి శిరస్సు దేవుడు కదా. మరి శిరస్సుగా దేవుడు మనకు ఉన్నాడు. ఆయన యొక్క విషయంలో, ఆత్మీయత విషయంలో మనము సంపూర్ణత కలిగి ఉండాలి. మన జీవితంలో సంపూర్ణత కలిగి లేకపోవడం వలన చాలా మనము ఆత్మీయత నుండి తొలగిపోతుంది. నిజమే, సంపూర్ణత కలిగి ఆయనలో ఆరాధించే భాగ్యము ఎంతమందికి ఉంటుందండి? ఆయన ఆరాధించే భాగ్యము మనందరికీ కావాలి. అయితే దేవుడు మనకు శిరస్సు అయి ఉన్నాడని మీలో ఎంతమందికి తెలుసు? ప్రియ ఆత్మీయ జనాంగమా, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి కదా. దేవుడు మనకు తోడై ఉండగా మనకి విరోధి ఎవడు? సాతానంటండి ఎక్కడి నుంచో ముళ్ళు పెట్టడండి, మన ఇంట్లోనే మనకు ముళ్ళు పెడతాడు. ప్రియ ఆత్మీయ జనాంగమా, బయట వాళ్ళు పెట్టే ముళ్ళు ఒక రీతిగా ఉంటే ఇంట్లో వాళ్ళు పెట్టే ముళ్ళు ఒక రీతిగా ఉంటాయి. ఆ శోధన, ఆ వేదన భరించలేనిది. పడ్డవారికి తప్ప ఎవరు కూడా వర్ణించలేరు. ఆత్మీయ స్థితిలో మనం ఎదుగుతున్నాము అంటే లాగడానికి సాతాను ఏదో రీతిగా చూస్తూనే ఉంటుంది.
మీకు తెలిసే ఉంటుంది. ఒక చిన్న కథను మనం చెప్తాను వినండి. ఒక జార్ తీసుకుని అందులో కొన్ని పీతలు ఉంటాయి కదండి, పీతలు మండ్రకప్పలు అని కూడా అంటారు, వాటిని వేశారంట. అయితే ఒక పీత తెలివిగా పైకి ఎక్కుతున్నప్పుడు కింద నుంచి మరొక పీత లాగుతుంది. అలా ఇంకోటి ఎక్కుతున్నప్పుడు లాగుతుంది. నిజమే కదా, ఏమైపోతుంది? అవి ఒకటి ఒకటి సాయం చేసుకుంటే అందులో నుంచి అన్నీ బయటకు వస్తాయి. కానీ ఏం చేస్తున్నాయి? ఒకదాన్ని ఒకటి లాగేస్తుంది. సంపూర్ణం లేదు, అసంపూర్ణముగా ఉంది. నిజమే, మన జీవితాలు ఎలాగున్నాయి? అసంపూర్ణంగా ఉన్నాయా అంటే నిజమేనండి, అసంపూర్ణులుగా ఉన్నాం. క్రీస్తుని శిరస్సుగా కలిగి ఉన్నాం. మన జీవితాలు అసంపూర్ణంగా ఉన్నామా? పరిపూర్ణమైన దేవుణ్ణి సంపూర్తిగా ఆరాధించే వారిగా మనం ఉండాలండి. నీ జీవితంలో ఆ పీతల్ని ఎలాగైతే వాటిలో వాటిని ఎలా లాగినాయో అలాగే నీ వారే నిన్ను లాగుతారు. ఆత్మీయ స్థితిలో ఎదుగుతున్నప్పుడే నీకు ముళ్ళుగా గుచ్చడానికి చూస్తారు. కానీ ప్రియ ఆత్మీయ జనాంగమా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని వేదనలు వచ్చినా నీకు శిరస్సుగా దేవుడు ఉన్నాడు. దేవుడు సంపూర్ణుడండి. సంపూర్ణమైన వాడు కనుక మనకు వచ్చేది ఏదైనా సరే ఆయన యందే సంపూర్ణత్వము కలిగి జీవించే వరముగా ఉండాలండి. ఎవరు ఎన్ని చేసినా కూడా దేవుడు మనకు తోడై ఉన్నాడు. దావీదు ఏం చేశాడండి? యుద్ధం యెహోవాదే అన్నాడు. ఈరోజు ప్రార్థించండి, యుద్ధం యెహోవాదే. సాతాను ఎన్ని ముళ్ళు పెట్టాలని చూసినా, ఎంత శోధించాలని చూసినా యోబు యొక్క ప్రాణం తీయవద్దని దేవుడు చెప్పాడండి. ప్రాణం మాత్రం ముట్టుకోకన్నాడు. ఎన్ని శ్రమలండి, ఒక్క దినములోనే అన్నీ కోల్పోయాను. ప్రియ ఆత్మీయ జనాంగమా, మరి యోబు అంతటి వ్యక్తితో నేను పోల్చుకోను, కానీ నా జీవితంలో కూడా సాక్ష్యం చెప్పాలి అంటే కొన్ని గంటల్లోనే నేను కోల్పోయింది చాలా. కానీ దేవుడు ప్రతి సమస్య నుండి కూడా మనకు మేలు చేస్తారంటారు. కీడు చేయబడి కూడా దేవుడు మేలునే చేస్తాడండి. కీడులో కూడా దేవుడు మనకి మేలునే చేస్తాడు కదా. ఎన్ని కోల్పోయినా కూడా దేవుడు మనకు తోడై ఉన్నాడని నమ్మకం మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ నమ్మకంతో ఆయన సంపూర్ణులుగా ఉన్న ప్రకారము మనము సంపూర్ణంగా ఉండి ఆయనను శిరస్సుగా కలిగి ఉండి ఆయన యందే మనము ఆనందించే వారంగా ఉందామండి.
మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజును నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమే కదా. మనుష్యులు ఈరోజు ధనము నీ దగ్గర ఉంటే నీ మాట మాట్లాడొచ్చేమో కానీ, న్యాయం చేసే అధికారులు ధనమున్నంతసేపు మాట్లాడచ్చేమో కానీ, నీ వారు నిన్ను ధనమున్నంత వరకు మాట్లాడచ్చేమో కానీ, దేవుడు ఎప్పుడు ఒకే రీతిగా సంపూర్ణంగా ఉన్న దేవుడు కనుక ఆయన సంపూర్ణుడై ఉన్న ప్రకారము నిన్ను నీ కుటుంబాన్ని మనమందరము కూడా సంపూర్ణంగా ఉండి ఆయన శిరస్సు అయిన ప్రకారం మనము శిరస్సుగా ఉందామండి. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనం వినికిళ్ళ ఫలింపచేయను గాక. ఆమేన్. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి.